ఈవేళ సమాజంలో వస్తున్నటువంటి మార్పులు అనేవి అభివృద్ధి వైపు ఉంటే అది ఆహ్వానించదగ్గ పరిణామమే. కానీ ఈ మార్పులు అనేవి చాలా విపరీత ధోరణికి దారితీసేటువంటి పరిస్థితులు ఈవేళ సమాజంలో కనబడుతూ ఉన్నాయి. మొన్న గడిచినటువంటి కార్తీక మాసం సందర్భంగా మనం చూస్తా ఉన్నాం, చాలా సంవత్సరాలు చూస్తూ ఉన్నాం. కార్తీక వన సమారాధనలు కాస్త కుల సమారాధనలుగా మారిపోవటం, సమాజం కులాల వారీగా, మతాల వారీగా, ప్రాంతాల వారీగా విడిపోయి రకరకాల విభిన్నమైన ఆలోచన ధోరణితో ఒక విష సంస్కృతి ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో కూడా ప్రబలిపోయి రకరకాల విపరీతాలకు దారితీస్తున్నటువంటి పరిస్థితులు మనం చూస్తా ఉన్నాం. దాంట్లో ఒక చిన్న ప్రయత్నం, ఒక చిరు ప్రయత్నం చేయాలనేటువంటి ఆలోచనతోటి అన్ని సామాజిక వర్గాల యొక్క మేలు కలయికతో ఒక సమావేశాన్ని నిర్వహించి ఈ సమాజానికి మనం ఏ రకంగా మనం పనిచేయగలుగుతాం. ఎందుకంటే రాజ్యాంగం కొన్ని హక్కులు నిర్దేశించినప్పటికీ, బ్యూరోక్రసీ అనేది ఉన్నప్పటికీ, అదేవిధంగా డెమోక్రటిక్ సిస్టంలో అన్ని పిల్లర్స్ కూడా సమర్థవంతంగా పనిచేస్తాయనేది పైకి కనబడుతున్నప్పుడు కూడా కనబడనటువంటి కొన్ని అవాంఛనీయ శక్తులు ఈ సమాజాన్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. దాన్ని దాటి బయటికి రావాలనేటువంటి ఆలోచనతోటి మరి ఏదైతే ఈవేళ కులాల వారీగా విడిపోయినటువంటి సమాజంలో అన్ని సామాజిక వర్గాలు, అన్ని మతాలు కూడా ఒక తాటి మీద తీసుకొచ్చి ఒక మంచి ప్రయత్నం ఈ సమాజాన్ని తీర్చిదిద్దడంలో ఈ ఒక్క సమావేశంతో మొత్తం సమాజం అంతా కూడా అద్భుతంగా మారిపోతుందని నేను చెప్పను. కానీ ఒక మొదటి అడుగు పడాలన్న ఆలోచనతోటి ఈ సమావేశాన్ని తీసుకొచ్చాం. భవిష్యత్తులో మరి ఇక్కడ మాట్లాడిన వక్తల యొక్క సూచనల మేరకి ఒక ఫోరం కింద ఫామ్ చేసి ఈ ఫోరం ద్వారా రాజమహేంద్రలో ఉన్నటువంటి సమస్యల మీద అందరం కూడా కలిసికట్టుగా పోరాడి మరి దానికి సరైనటువంటి ప్రగతిని సాధించుకోవాలి. రాబోయే రోజుల్లో పుష్కరాలు కూడా ఉన్నాయి. పుష్కరాలకు సంబంధించినటువంటి కార్యక్రమాలు కూడా మరి సరైనటువంటి దిశలో ఏదైనా ప్రభుత్వం ఖర్చు పెడుతుందంటే ప్రజల సొమ్ము, అది సద్వినియోగపరచాలనేటువంటి ఆలోచనతోటి అభివృద్ధి అనేది శాశ్వత ప్రాతిపదిక మీద ఉండాలి తప్ప టెంపరీ ప్రాతిపదిక మీద కాకుండా ఖచ్చితమైనటువంటి శాశ్వత ప్రాతిపదిక మీద అభివృద్ధి కార్యక్రమాలను తీసుకోవాలి. రాజమహేంద్ర సుందర నగరంగానే కాదు, ఇక్కడ ఉన్నటువంటి చారిత్రాత్మక కట్టడాలు కానీ, వారసత్వ సంపదను కానీ, అదేవిధంగా అన్ని రకాలు కూడా పరిపుష్టి రాజమహేంద్ర తీసుకురావాలనేది ఆలోచనతోటి దానికి తగు సూచనలు సలహాలు ఇవ్వడానికి ఒక ఫోరం ఏర్పాటు చేసి దాని ద్వారా అధికారుల్ని, ప్రజాప్రతినిధుల్ని కూడా సంప్రదించి తద్వారా ఒక మంచి ఆలోచనతోటి రాజమహేంద్రలో ఒక మూమెంట్ తీసుకురావాలన్న ఆలోచనతోటి ఈ కార్యక్రమాన్ని ఏర్పరిచాం. పిలిచినటువంటి మిత్రులందరూ కూడా అన్ని సామాజిక వర్గాల ప్రతినిధులు కూడా దాదాపుగా హాజరయ్యారు. వారి యొక్క అభిప్రాయాలన్నీ కూడా చాలా చక్కగా చెప్పారు. అందరూ కూడా సహకరిస్తామని చెప్పారు. రాబోయే కొద్ది రోజుల్లో పెద్దలతో అందరితో కూడా సంప్రదించి ఒక వేదికను ఏర్పాటు చేసి ఆ వేదికకి అందరిని కూడా ఆహ్వానించి కార్యక్రమాలు తీసుకోవడం జరుగుతుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను. యాక్చువల్గా మేము ఇవాళ సమావేశానికి రాజకీయ పార్టీల యొక్క ప్రాతినిధ్యంలో ఉన్నటువంటి మిత్రులు ఎవరిని కూడా పిలవలే. రాజకీయేతర ప్రాతిపదికగానే వివిధ రంగాల్లో డాక్టర్స్, లాయర్స్, అకాడమిషియన్స్ అంటే వివిధ స్కూల్ అధినేతలు, అదేవిధంగా వివిధ వ్యాపారాల్లో స్థిరపడి మంచి స్థాయికి వచ్చినటువంటి వాళ్ళు, అదేవిధంగా బలహీన వర్గాలకు చెందిన ప్రతినిధులను అందరినీ కూడా దీంట్లో ఇన్వాల్వ్ చేశాం. ఇది రాజకీయేతర వేదికే. కాకపోతే నేను రాజకీయాల్లో ఉండటం వల్ల అది సాధ్యం అవుతుందా అనేటటువంటి ప్రశ్న కొంతమందికి రావచ్చు. అవసరమైతే సమాజం యొక్క విస్తృత ప్రయోజనాల గురించి రాజకీయాలను కూడా పక్కన పెట్టి పని చేయాలనేదే నా ఉద్దేశం.